భూమిని సైకో అన్న గగన్. భూమి గగన్కి ఫోన్ చేసి, నేను చెర్రీ లైఫ్ పాడు చేశానన్నారు కదా, ఇప్పుడు చూడండి వాళ్ళకి నైట్ ఫస్ట్ నైట్ అరేంజ్ చేశాను, ఇంకా రేపటి నుంచి వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారు, నువ్వు సైకో అసలు మనిషివా అని చెప్పి అంటూ ఉంటాడు గగన్ ఇంక భూమిని. అదేంటి అలా అంటున్నారు అంటే, నక్షత్రం పెళ్లి చేసుకోవడమే ఒక పెద్ద టార్చర్, అది ఇప్పుడు ఫస్ట్ నైట్ అంటే ఇంకా వాడి పరిస్థితి ఎలా ఉంటుందో ఇంక చెప్పనక్కర్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. ఇంకా నక్షత్రం పెళ్లి చేసుకోవడం అంటే నిప్పుల గుండెలో దూకడమే, ఇంకా వాడితో ఫస్ట్ తనతో ఫస్ట్ నైట్ అంటే ఇంకా పాడ మీద ఎక్కడమే చెర్రీకి, నీకేం తెలుసు అసలు తన గురించి, ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో అని చెప్పి తిడుతూ ఉంటాడు ఇంక గగన్ భూమిని. భూమి షాక్ అయిపోతుంది ఈ మాటలకి, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు గగన్ అని చెప్పి. ఇంకా పాల గ్లాస్తో వెళ్ళిన నక్షత్ర ఇంకా చెర్రీని చూడాల్సిన వెంటనే పాల గ్లాస్ పక్కన పెట్టి ఇంకా తనని తనే కొట్టుకుంటూ ఉంటాడు చెంపల మీద. చెర్రీకి ఏం జరుగుతుందో అర్థం అవ్వక తెగ టెన్షన్ పడుతూ ఉంటాడు. కొట్టొద్దు చెర్రీ కొట్టొద్దు అని చెప్పి భయ అరుస్తూ ఉంటుంది. ఇంకా బయట నుంచి అపూర్వ గోరింటాకు ఇంకా భూమి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయపడిపోయి ఏంటి ఏం జరుగుతుందని చెప్పి వచ్చేస్తారు అందరూను. ఇంకా నక్షత్ర రూమ్లో నుంచి వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, కాళ్ళకి దండం పెట్టి చెర్రీకి పాల గ్లాస్ ఇచ్చాను నాన్న, కానీ తన నీ ఇప్పుడు నువ్వు నా భార్య కాదని నేను ప్రూవ్ చేస్తాను, నీ తాళి కట్టలేదని చెప్పి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అందుకని చెప్పి నన్ను కొట్టి ఇలా చేశాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న భూమి అయితే షాక్ అయిపోతుంది గగన్ మాటలు గుర్తుకొచ్చి. ఇంకా కేపీ మీరా కూడా తెగ షాక్ అవుతాడు, చెర్రీ ఇలా చేయడు కదా అని చెప్పి. ఇంకా అపూర్వ అయితే కోపంతో ఊగిపోతూ ఉంటుంది. శరత్ చంద్ర అయితే ఒకటి లాగబెట్టి కొడతాడు చెర్రీని, నిజంగా ఇదంతా చేశాడేమో అని చెప్పి. నక్షత్ర తెగ ఆనందపడుతూ ఉంటుంది.